హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to Raji YT World. ఈ వీడియోలో మానిటైజేషన్ అయిన తర్వాత ప్రాసెస్ ఏంటి, అసలు అవ్వాలంటే మన ఛానల్ ఎటువంటి ఎలిజిబుల్స్ కలిగి ఉండాలి అనే విషయాలైతే చర్చిద్దాం. ప్రజెంట్ మానిటైజేషన్ అయితే దాదాపు అందరికీ అయిపోతుంది. వీడియోలు పెట్టిన ప్రతి ఒక్కరికి యూట్యూబ్లో డబ్బులు వస్తాయి అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే దానికంటూ కొన్ని ప్రత్యేకమైన రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ అండ్ రెగ్యులైజేషన్స్ ఏంటి, మనం టార్గెట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత అవతలి వ్యక్తులు మన ఛానల్ని ఎలా రివ్యూ చేస్తారు అనే విషయాలను కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. 4000 వాచ్ అవర్స్ విత్ ఇన్ 1 ఇయర్లో రావాలి. అలాగే షార్ట్స్ వచ్చేసి 10 మిలియన్ వ్యూస్ ఓన్లీ 3 మంత్స్లో మనం కంప్లీట్ చేసుకోగలగాలి. ఈ రెండిట్లో ఏదైనా సరే మన ఛానల్ కనుక టార్గెట్ రీచ్ అయితే మనం మానిటైజేషన్కి అప్లై చేసే అవకాశాన్ని కలిగి ఉంటాము. జస్ట్ మానిటైజేషన్ అప్లై చేసే అవకాశాన్ని మాత్రమే కలిగి ఉంటాము. మనీ అయితే మనకి అప్పుడే రావన్నమాట. సరే, టార్గెట్ కంప్లీట్ చేసాము. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి? వాళ్ళు మన ఛానల్ని రివ్యూ చేస్తారు. రివ్యూ చేసేటప్పుడు ఏమేమి చూస్తారు? ఫస్ట్ వచ్చేసి మనం 4000 వాచ్ అవర్స్ ఏ వీడియో ద్వారా సంపాదించాము అంటే బాగా వైరల్ అయిన వీడియో ఒకటి చెక్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి షార్ట్స్లో అయితే ఏ షార్ట్ వీడియో బాగా వైరల్ అయింది, దేనికి బాగా వ్యూస్ వచ్చినాయి అనే దాని మీద చెక్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఓల్డ్ వీడియోస్ కూడా చూస్తారు. ఇంకో విషయం ఏంటంటే న్యూయెస్ట్ వీడియో కూడా చూస్తారు. మనం రీసెంట్గా అప్లోడ్ చేసిన వీడియో చెక్ చేస్తారు, వైరల్ అయిన వీడియో చెక్ చేస్తారు, అలాగే ఓల్డ్ వీడియోస్ కూడా చూస్తారు. అంతేకాకుండా మన ఛానల్లో మనం ఏమైనా మిస్లీడింగ్ చేస్తున్నామా, చెప్పకూడని విషయాలు చెప్తున్నామా, చిన్నపిల్లల గురించి అబ్యూస్గా మాట్లాడుతున్నామా, అంతేకాకుండా మనం వేరే వాళ్ళ వీడియోలు ఎటువంటి ప్రాజెక్ట్ వర్క్ చేయకుండా, మనం ఏమి ఎడిటింగ్ చేయకుండా, వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా డౌన్లోడ్ చేసేసి మనం వేరే ప్లాట్ఫామ్ నుంచి వీడియో తీసుకొని యూట్యూబ్లో డౌన్లోడ్ చేసి పెట్టేసి మనం కనుక అప్లై చేసామంటే అది కూడా మానిటైజేషన్కి రిజెక్ట్ చేస్తారు. అది కూడా చూస్తారనమాట. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, ఓన్లీ మన ఒరిజినల్ కంటెంట్ మాత్రమే మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతుంది. మన వాయిస్ అయినా ఉండాలి, మనమైనా కనిపించాలి, లేదా మనం బ్లాగ్స్ లాంటివి తీసినప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కాకుండా మీరు వాయిస్ ఓవర్ ఇవ్వండి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవ్వడం వల్ల ఎటువంటి యూజ్ అయితే ఉండదు. అది కూడా 1 మినిట్ వరకు మాత్రమే మనం మ్యూజిక్ అనేది యూజ్ చేసుకోవడానికి యూట్యూబ్ అయితే పర్మిషన్ ఇచ్చింది. 1 మినిట్ పైన యూజ్ చేసుకుంటే అది ఫ్రీ కంటెంట్, ఫ్రీ మ్యూజిక్ అయినా కూడా దానికి కాపీరైట్ క్లెయిమ్ అనేది వస్తుందన్నమాట. సో ఈ డిస్టర్బెన్స్ అంతా పడే బదులు మనం ఓన్ కంటెంట్, ఓన్ వాయిస్ తోటి వీడియోస్ చేసుకోవడం చాలా better. Story telling channels maintain చేసే వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోండి, సేమ్ టెక్స్ట్ అనేది మనం కంటిన్యూస్గా ఒకే కలర్ టెక్స్ట్ని అక్కడ స్క్రోల్ చేస్తూ వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా అది రీయూజ్డ్ కంటెంట్ కిందకే తీసుకుంటుందట ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి. సో ఆ కలర్స్ అనేవి కొంచెం మారుస్తూ, టెక్స్ట్ కలర్స్ కొంచెం మారుస్తూ మీరు ట్రై చేయండి. అలాగే వాయిస్ ఓవర్ ఎక్కువగా ఇవ్వడానికి ట్రై చేయండి. మ్యూజిక్ అనేది అవాయిడ్ చేయడమే ఉత్తమం అని నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే నేను ఛానల్స్ మెయింటైన్ చేశాను, చాలా ఫ్లాప్లు అయితే ఎదుర్కొన్నాను. ప్రస్తుతానికైతే మనీ తీసుకుంటున్నాను, బట్ ఆ తీసుకోవడంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మానిటైజేషన్ అయిపోయింది అంటే అయిపోయింది అన్నట్టు చేతులు దులుపుకొని తర్వాత మనం ఏ వీడియో పెట్టినా చెల్లిద్ది అనుకుంటే మాత్రం యూట్యూబ్ అంత పిచ్చిదేం కాదండి. మానిటైజేషన్ అయినా కూడా వాళ్ళ రూల్స్ అనేవి వాళ్ళకు ఉంటాయి, దాన్ని బట్టే మనం ఫాలో అవుతూ వెళ్ళాలన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. మరి ఈ వీడియో మీద మీకు ఎంత కొంత నాలెడ్జ్ అనిపించిందంటే, నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం మీకు నచ్చిందంటే మరిన్ని ఇటువంటి అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. నాకు సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీ సదభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ లాగా తెలియజేయండి. Thank you so much for watching.